హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను గోల్డ్ స్కీమ్ కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. నేను ఈ వీడియోని ఎందుకు చేస్తున్నాను అంటే, చాలా మెంబర్స్ గోల్డ్ స్కీమ్ కడతారు, కానీ గోల్డ్ స్కీమ్ అసలు ఎలా ఉంటుంది అనేది క్లియర్గా తెలియదు కదా. అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అని వాళ్ళకు ఒక ఐడియా కోసం అనేది ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లుగా అయితే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ అయితే సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుందండి. మీలాంటి మరికొంతమందికి అయితే నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. గోల్డ్ స్కీమ్ అనేది అన్ని షాప్స్లోనూ ఒకేలా అయితే ఉండదండి. ఒక్కో గోల్డ్ షాప్స్లో ఒక్కోలా అయితే ఉంటుందండి. మనం ప్రతి నెల కూడా గోల్డ్ స్కీమ్ అనేది 1000, 2000, 3000 అలా ఎంత ఎక్కువ అమౌంట్ అయితే కట్టుకుందాం అనుకుంటామో అంత అమౌంట్ అయితే మన స్కీమ్ అయితే కట్టుకోవచ్చండి. మనం సేవ్ చేసుకునే అమౌంట్ తగ్గట్లుగా మన స్కీమ్ కట్టేటప్పుడు 2000 బిలో కనుక అమౌంట్ కడితే మాత్రం ఆన్లైన్ పేమెంట్ ద్వారా మనం ఎవ్రీ మంత్ కూడా కట్టుకోవచ్చండి. ఫస్ట్ మంత్ వెళ్ళి షాప్కి వెళ్ళి కట్టుకోవాలి. నెక్స్ట్ మంత్ నుంచి మనం ఆన్లైన్ ద్వారా పేమెంట్ అయితే చేసుకోవచ్చండి, పర్వాలేదు. అదే మీరు 3000 కూడా ఎక్కువ అమౌంట్ కానీ స్కీమ్ కట్టాలి అనుకుంటే మాత్రం షాపుకు వెళ్ళి డైరెక్ట్గా పేమెంట్ చేసుకోవడం మంచిదండి, నా అభిప్రాయం అది. మనం ఫస్ట్ స్కీమ్ కట్టబోయే ముందు స్కీమ్లో మనకి ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఏదైనా ప్రాబ్లం వచ్చి 1 మంత్ కట్టలేకపోతే ఏదైనా ప్రాబ్లం అవుతుందా, లేదా విఏలో ఎంతవరకు మాకు బెనిఫిట్ ఉంటుంది, ఇలా మీకు ఏ డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ ఆ షాప్లో వాళ్ళనైతే అడగండి. నేను ఈరోజైతే KHAZANA gold jewelleryలో గోల్డ్ స్కీమ్ కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఎందుకంటే నేను ఎక్కువగా KHAZANA jewellersలోని గోల్డ్ అయితే తీసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే అక్కడ తక్కువ గ్రామ్స్లో మనకి ఎక్కువ బిగ్ బిగ్ మోడల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయండి. చాలా రకాలైన మోడల్స్ అయితే ఉంటాయండి. అండ్ గోల్డ్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది. మనం పెట్టుకున్నా సరే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి మిగిలిన షాప్స్తో పోలిస్తే. స్కీమ్లో తీసుకున్న గోల్డ్ కూడా హాల్ మార్క్ అయితే ఉంటుందండి. స్కీమ్ ఎలా ఉంటుంది అంటే మనం ఎవ్రీ మంత్ కూడా ఏ రోజు నుంచి అయితే మనం స్కీమ్ అమౌంట్ అనేది కడతామో ఆ రోజు ఉన్న రేటును బట్టి మనం కట్టిన అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ అయితే లాక్ చేసేస్తారండి మనం కట్టిన అమౌంట్కి. అలా ప్రతి నెల కూడా మనకి గోల్డ్ అయితే లాక్ అవుతూ ఉంటుందండి. మనకి గోల్డ్ స్కీమ్ అనేది షాప్స్లో 11 మంత్స్ కడితే మనకి ఎక్స్ట్రా 1 మంత్ అమౌంట్ అనేది ఇచ్చేవాళ్ళు కదండి ఇదివరకు. ఇప్పుడైతే ఆ రూల్ అయితే తీసేశారండి. ఇప్పుడైతే మనకి 11 మంత్స్ అయితే మనము స్కీమ్ అమౌంట్ కడితే 11 మంత్స్ తర్వాత ఎవ్రీ మంత్ కూడా మనకి ఎంత గోల్డ్ అయితే గ్రామ్స్ మనకి ఎవ్రీ మంత్ కూడా లాక్ అవుతూ ఉంటాయో అంత గోల్డ్కి మనం ఏదైనా వస్తువు తీసుకుంటే 18% వరకు అయితే మనకి వేస్టేజ్ అయితే అస్సలు వేయరండి, వేస్టేజ్ అనేది వేయరు. అదే మనము స్కీమ్ అమౌంట్కి 20% వేస్టేజ్ ఉన్న ఆర్నమెంట్ కానీ తీసుకుంటే 18% వేస్టేజ్ వాళ్ళు పే చేస్తారు. మిగిలిన 2% వేస్టేజ్ అమౌంట్ అనేది మనము పే చేయాల్సి అయితే ఉంటుందండి. పైన చెబుతున్నదంతా కూడా మనము 22 క్యారెట్ గోల్డ్ ఆర్నమెంట్ తీసుకుంటే ఇలా అయితే వేస్తారండి. 24 క్యారెట్ గోల్డ్ అనేది మనకు ఆర్నమెంట్ అవ్వదు కదా, మనం బిస్కెట్ కానీ ముక్కు కానీ తీసుకోవచ్చండి. దానికైతే ఇంక వేరేగా అయితే ఉంటుందండి.
మనం స్కీమ్ కట్టేటప్పుడు ఫస్ట్ ఏ డేట్లో అయితే స్టార్ట్ చేస్తామో అదే డేట్లోపు అయితే ఎవ్రీ మంత్ కూడా అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుందండి. అలా కట్టకపోతే గోల్డ్ స్కీమ్ అనేది క్యాన్సిల్ అయితే అవుతుంది. మీరు 1 మంత్ ఏదైనా ప్రాబ్లం వచ్చి కట్టలేకపోతే నెక్స్ట్ మంత్ కట్టుకోవచ్చండి, ఎక్స్క్యూజ్ చేస్తారు. అలా కాకుండా 2 లేదా 3 నెలలు కట్టకుండా ఉంటే మాత్రం గోల్డ్ స్కీమ్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుందండి. ఇలా స్కీమ్ క్యాన్సిల్ అయితే తర్వాత మనకి అమౌంట్ ఇస్తారో ఇవ్వరో అని టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదండి. మనం అగ్రిమెంట్ ప్రకారం 11 మంత్స్ తర్వాత ఆ అమౌంట్ అనేది మన అకౌంట్లోకి అయితే జమ అయితే చేసేస్తారండి. మధ్యలో అయితే ఇవ్వరు. మనం తీసుకున్న ఆర్నమెంట్కి GST అయితే తగ్గించరండి. కన్ఫర్మ్ మనం కట్టిన అమౌంట్కి వచ్చిన gold కాకుండా ఎక్స్ట్రా gold కంటే ఎక్స్ట్రా అమౌంట్కి అయితే మాత్రం VA అయితే పే చేయాల్సి ఉంటుందండి. మనం తీసుకున్న ఆర్నమెంట్కి అయితే GST అయితే కన్ఫామ్గా అయితే కట్టాలండి. అమౌంట్ అయితే అసలు తగ్గించరు GSTలో మాత్రం. ఎందుకంటే GST అనేది మీకు ఆల్రెడీ తెలుసు కదా, ప్రతి ఆర్నమెంట్కి GST అనేది కన్ఫామ్గా ఉంటుంది. గోల్డ్ స్కీమ్ కోసం నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా మీకు క్లియర్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నానండి. మనం ఇవి ఏవైతే మనం ప్రతి నెల కూడా అమౌంట్ అయితే పే చేస్తామో వాటికి మనకి రిసిప్ట్స్ ద్వారా మనం ఎవ్రీ మంత్ కూడా మనకి ఎంత gold లాక్ అవుతుంది, మనం ఎంత అమౌంట్ పే చేసాము అనేది అయితే మనకి ఆ రిసిప్ట్స్లోనే ఉంటుందండి. ఆ రిసిప్ట్స్ మాత్రం మనము ఎక్కడ పడేయకుండా జాగ్రత్తగా అయితే ఇంట్లో అయితే దాచుకోవాలండి. మీకు నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కానీ అర్థం కాకపోతే నాకు కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ టైం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఏదైతేనేమి మనం ఇంట్లో అమౌంట్ సేవ్ చేయడం కూడా మనం ఇలాగా స్కీమ్ కట్టుకున్న ద్వారా మనం ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. దాని ద్వారా gold కూడా సేవ్ అవుతుంది. మన gold అనేది మన ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు కదండి. నేను పైన చూపించిన బ్యాంగిల్స్ అవి అయితే నేనైతే చేయించుకున్నానండి. నేనైతే వీటిని డైరెక్ట్గా కొనలేదు, స్ట్రాంగ్గా ఉంటాయని చేయించుకున్నానండి. ఈచ్ బ్యాంగిల్ అనేది 15 గ్రామ్స్ అండి. అంటే 2 బ్యాంగిల్స్ నేనేమో 30 గ్రామ్స్లో అయితే తీసుకున్నానండి. నేను ఈ బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు ఉన్న ప్రైజ్ని బట్టి ఈ బ్యాంగిల్స్ ప్రైస్ అనేది నాకు 1,60,000 అయితే అయ్యిందండి. నేను ఈ బ్యాంగిల్స్ తాలూకు ఫుల్ వీడియో అనేది నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మీరు ఒకవేళ నచ్చినట్టుగైతే ఈ బ్యాంగిల్స్ తాలూకు ఫుల్ వీడియో కూడా చూడొచ్చండి. నా ఛానల్లో చాలా light weight jewellery, middle class family వాళ్ళు కొనే విధంగా ఉండే జ్యువెలరీస్ వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే కన్ఫామ్గా చూడండి. వీడియోని మీరు చూసి నాకు లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం అయితే మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.